నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురువుగారు.
ఈశ్వరార్పణమస్తు.
గురువుగారు, మనకి 12వ తేదీన పౌర్ణమి ప్లస్ మనకి hanuman jayanthi అంటున్నారు. దాంతోపాటుగా అది శనివారంతో కలిసి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా వారికి జీవితంలో ఎన్నో రకాల బాధలు ఉండొచ్చు. ఆర్థిక సమస్యలు కావచ్చు, శని బాధలు కావచ్చు. ప్రస్తుతం ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు కాబట్టి మరి వీరంతా కూడా ఈ రోజున విశేషంగా ఏం చేయడం వల్ల ఆర్థిక బాధలు అనేవి తొలగిపోయి ఇక నుంచి సంతోషంగా ఉండాలి అంటే ఏం చేసుకోవాలంటారు?
వాస్తవానికి పౌర్ణమి అన్నిటికంటే చైత్ర పౌర్ణమికి అత్యంత విశిష్టత ఉంటుంది. ప్రారంభంలో మొట్టమొదటి పౌర్ణిమ చైత్ర పౌర్ణిమ. పార్వతీ పరమేశ్వరుల కలయిక యుక్తం పౌర్ణమి. పరమశివుని యొక్క శిరస్సు మీద అర్ధచంద్రము, పార్వతీదేవి యొక్క శిరస్సు మీద ఉన్నటువంటి అర్ధచంద్రము కలిస్తే పౌర్ణమి బింబంగా ఏర్పడుతుంది అని నానుడి. అయితే అందలి ఈ చైత్ర పౌర్ణమి అనేటువంటిది శనివారం రావడము విశిష్టమైనటువంటి శని దోషాలు ఏదై అర్ధాష్టమ శని, ఏలినాటి శని ప్రభావాలు ఉంటాయి కదండి, ఆ శని దోష ప్రభావాలు పోవడానికి ఉపయోగపడేటువంటి రోజు. ఇక ఈ చైత్ర పౌర్ణమి hanuman jayanthi యుక్తంతో కలిసి వచ్చింది. వాస్తవానికి ప్రాంతాల ప్రకారంగా నార్త్ వాళ్ళు వీరందరూ కూడా hanuman jayanthi అని ఈ చైత్ర పౌర్ణమి రోజున ఈ వచ్చేటువంటి రేపు శనివారం రోజున చేస్తూ ఉంటారు. దీన్ని hanuman jayanthi అంటే హనుమతోత్సవంగా పేర్కొంటుంటారు. అయితే రేపు పౌర్ణమి రోజున తెల్లవారుజామున కుంకుడికాయ నీళ్ళతో స్నానం, అంటే కుంకుడికాయలు నానబెట్టుకుని దంచుకుని నానబెట్టి కుంకుడికాయలతో స్నానం చేసి చక్కగా పసుపు వర్ణమైనటువంటి వస్త్రాలు కానీ లేదా తెల్లటి వస్త్రాలు కానీ ధరించి ఏదైనా శివాలయంలో నవగ్రహాల చుట్టూ 21 ప్రదక్షిణ చేసి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రు శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని నవనాయకుల స్తోత్రం చదువుతూ 21 ప్రదక్షిణలు చేసి తదునంతరము కూడా ప్రతి ఒక్కరికి ప్రతి గ్రహం దగ్గర కూడా వారి వారి యొక్క ధాన్యాలు కానీ లేదా మిశ్రి నైవేద్యంగా సమర్పించి కొబ్బరికాయ అర్పించి హారతి తీసుకున్న తర్వాత కాళ్ళు చేతులు కళ్ళు మూడు కూడా కడుక్కుని శివాలయంలో చండీ ప్రదక్షిణ గావించి ఎవరైతే చండీ ప్రదక్షిణ గావించి శివాలయ దర్శనం చేసుకుని వారు యథాశక్తానుసారము ఒక తులసి దళం తీసుకుని నారాయణ దగ్గరకు సమర్పించండి అని లెక్క.
ఇక్కడ శనివారం నవగ్రహయుక్తాలకి, తదునంతరము పౌర్ణమి అనేటువంటిది ఈశ్వర పార్వతీ కలియుగ యుక్తానికి, అందలి hanuman jayanti అంటే నారాయణుడు శ్రీమన్ మహావిష్ణు స్వరూపమైనటువంటి శ్రీరామచంద్రుడు సీతాదేవిని తీసుకుని వారి ఇరువురి కలయిక చూసి ఆనందంలో ఉన్నటువంటి హనుమతు వారు చాలా పరదానందం పొంది ఉన్నాడు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మీ యొక్క మూలమంత్ర జపాలు కానీ సముద్ర స్నానం కానీ చేయడం మంచిది. గురువుగారు ఇంత క్రతువు మేము చేయలేమండి, మాకు ఇంకా జీవన భుక్తికి పరుగులు తీయాలి కావున అన్నటువంటి వారు ఇంట్లోనే సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న పట్టాభిషేక యుక్తంతో ఉన్నటువంటి ప్రతిమకి తులసిమాల సమర్పించి నెయ్యి దీపం వెలిగించి సింధూరంతో తవలపాకు మీద శ్రీరామ శ్రీరామ అని 5 తవలపాకుల మీద రాసి దాన్ని మాలగా సమర్పించుకుని వడపప్పు పానకం నైవేద్యంగా సమర్పించి మీరు ఆఫీస్ నుంచి ఉదయం నుంచి సాయంత్రం వరకు వచ్చేలోగా ఎంత వీలుంటే అంతవరకు రామజపం గావించుకోవడం. దీనివల్ల శని ప్రభావము, అర్ధాష్టమ శని లేదా ఏళ్ళనాటి శని ప్రభావం తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం కలుగుతుంది. సాయంత్రం వేళ మళ్ళీ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కుని మళ్ళీ నేతి దీపం వెలిగించుకుని ఉదయం ఉన్నటువంటి పానకము ఈ వడపప్పు ఏదైతే ఉంటుందో దాన్ని మళ్ళీ స్వీకరించి అరటిపండు పాలు తాగి ఆ రోజుకి పూర్తి చేసుకోవాలి. ఎవరన్నా అనుష్ఠాన దేవతలు ఉంటారు, కొంతమంది మూలమంత్రం తీసుకుంటారు.
అవును.
వారు సముద్రం యందు జపం ఆచరించడం చైత్రమాస పౌర్ణమి యందు ఆచరించడం వల్ల మహాకాళీ కటాక్షం కలుగుతుంది. కాళీ దశమహావిద్యల్లో కానీ ఏ విద్యల్లో అయినా సరే సర్వేంద్రియాణం నయనం ప్రధానం కావున రేపు వచ్చేటువంటి పౌర్ణమి విద్యకి ప్రారంభం చేయడానికి శ్రీకారం చుట్టడానికి మంచి ఫలితం చైత్ర పౌర్ణమి. కాబట్టి ఎవరైనా ఉపాసన తీసుకున్న వారు సముద్రం యందు ఆ యొక్క జపాన్ని అనుష్ఠానం చేయడం అనేటువంటిది చాలా మంచి ఫలితాన్ని కలుగజేస్తాయి. సమయము మీ ఓపిక అయితే అసుర సంధ్య వేళ 5 తర్వాత లేదా ప్రాతకాలంలో 9 లోపు, ముందే 9 లోపే అనుష్ఠానం పూర్తి చేయాలి. క్వశ్చన్స్.
గురువుగారు, మరి పిల్లలు కొంతమంది చదువుకోవడం అనేది కొంచెం లేజినెస్ ఉంటుంది, చదువు అనేది వారికి సరిగ్గా అబ్బదు. మరి ఇలాంటి వారికి ఇక నుంచి మంచిగా చదువుకోవాలి అంటే మరి ఈ పౌర్ణమి సమయంలో తల్లిదండ్రులు కానీ లేకుంటే పిల్లల చేత చేయించడం కానీ ఏ పని చేయించడం వల్ల విద్యార్థులకి విద్య అనేది సక్రమంగా వచ్చే అవకాశం ఉంటుందంటారు?
వాస్తవానికి పౌర్ణమి రోజున పిల్లలు ఎవరైతే మందగొడ్డిగా ఉంటారో ఈ చైత్ర పౌర్ణమనే కాదండి, వైశాఖ పౌర్ణమి కానీ జ్యేష్ఠ పౌర్ణమి కానీ ఆషాఢ పౌర్ణమి కానీ ఏ పౌర్ణమి అయినా సరే మా పిల్లవాడు సరిగ్గా చదవట్లేదండి, చదివింది మర్చిపోతున్నారండి అనుకున్న తల్లిదండ్రులు ఖచ్చితంగా చేయవలసిన పని ఇది. ఏమిటంటే పౌర్ణిమ రోజున సరస్వతీ సూక్తం లభిస్తుంది మీ దగ్గర. సరస్వతీ సూక్తం, నీలా సూక్తం, దుర్గా సూక్తం ఇవి వినండి, లేదా యూట్యూబ్లో పెట్టేసి మీ పిల్లల్ని లేపి మీ పనులు చేయించుకుని అమ్మవారి దగ్గర 2 నిమిషాలు కూర్చోబెట్టి తెల్లటి పుష్పాలు ఇచ్చి అబ్బాయిని అక్కడ పెట్టమని చెప్పండి. ఓం హైం శ్రీం సరస్వత్యై నమః అని చెప్పి 11 పర్యాయాలు పిల్లాడి చేత చెప్పించి అమ్మవారి దగ్గర బెల్లం నైవేద్యం సమర్పించి మరుసటి రోజు ఉదయం పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి పాద్యములో ఆ బెల్లంతో పరవాన్నం వండి పిల్లాడికి వేకుజామున 8 లోపు పెట్టేది. 8 గంటలలోగా పాద్యములో పిల్లవాడికి పరవాన్నం నైవేద్యం పెట్టేయాలి చేసి. ఇలా ప్రతి పౌర్ణమికి కూడా ఎవరైతే మీ యొక్క పిల్లలకి ఈ 3 సూక్తాలు వినిపించి నైవేద్యం పెడతారో వాళ్ళకి చక్కటి విద్య లభిస్తుంది.
గురువుగారు, మరి వివాహం కాకుండా ఉన్న వాళ్ళు మరి పౌర్ణమి రోజున ఏం చేయడం వల్ల తొందరగా సంబంధాలు వచ్చి అవి ఖాయం అవ్వడం జరుగుతుందంటే, దాంతో పాటుగా ఉద్యోగ అవకాశాల కోసం ఎంతో మంది కష్టపడుతూ ఉంటారు. డిగ్రీలు చేసినా కూడా, ఎంబీఏలు చదివినప్పటికీ కూడా ఉద్యోగాలు లేకుండా బయట ఖాళీగా ఉంటూ ఉంటారు. మరి వీరందరికీ ఈ పౌర్ణమిలో ఈ పని చేయడం ద్వారా ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి వచ్చే అవకాశం ఉంది అనుకుంటే ఏం చేయాలంటారు వీరు?
పౌర్ణమి రోజున, చైత్ర పౌర్ణమి రోజున వివాహం కావాలనుకున్నటువంటి ఆడవారి యొక్క కోరిక కానీ, లేదా ఉద్యోగంతో సతమతమవుతూ ఉద్యోగం రావడం లేదే, నా శ్రమకు తగ్గ గుర్తింపు లేదన్నటువంటి వారు వేకుజామునే ఖచ్చితంగా 4:23 ఆవదంతో దీపారాధన అమ్మవారి ఎదుట చేసి, మీ ఇంట్లో ప్రతిమ ఉంటే ప్రతిమకు పెట్టండి, లేదా ఏదన్నా దేవాలయంలో చూసుకోండి. అమ్మవారి దగ్గర ఆవదంతో దీపారాధన గావించి నిమ్మకాయ మాల ఒకటి మీ యొక్క చేతిలో పెట్టుకుని లలితా సహస్రనామం 2 పర్యాయాలు చదవండి. 2 సార్లు లలితా సహస్రనామ చదివి ఆ నిమ్మకాయల మాల అమ్మవారికి అలంకరణ భూషితం చెయ్యండి. చేసిన తర్వాత కాస్త సింధూరం కుంకుమ అంటారు, అంటే బ్రౌన్ కలర్లో ఉంటుంది కుంకుమ. ఆ కుంకుమ తీసుకుని శ్రీమాత్రే నమః అంటే దేవీ ఖడ్గమాల ఉంటుంది. ఈ దేవీ ఖడ్గమాల చదువుకుంటూ వెళ్ళిపోదు. అనిమాసిద్ధి లగిమాసిద్ధి గరిమాసిద్ధి ఇలా కాకుండా ఓం హైం అనిమాసిద్ధి శ్రీమాత్రే నమః, ఓం హైం గరిమాసిద్ధి శ్రీమాత్రే నమః, ఓం హైం లగిమాసిద్ధి శ్రీమాత్రే నమః. అలా టైం పడుతుంది కానీ మంచి ఫలితము, ఖచ్చితంగా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం. ఒక 3 గంటలు మీవి కాదనుకుంటే ఈ పౌర్ణమికి నేను చెప్పిన విధంగా చెయ్యండి, ఉద్యోగ అవకాశాలు రావడానికి 98% అవకాశం కనబడుతుంది. ప్రతి ఖడ్గమాలో ప్రతి నామానికి శ్రీమాత్రే నమః ఎదర ఓం హైం ఈ 2 బీజాక్షరములు శ్రీమాత్రే నమః బీజాక్షరయుక్తంతో ఖడ్గమాలతో అమ్మవారికి కుంకుమార్చన ఉదయము చేయాలి. సాయంత్రం వేళ కూడా, సాయంత్రం వరకు బయట ఎక్కడ ఏమి తినకూడదు.
ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం, ములక్కాడ భుజించకుండా ఆ రోజు శాకాహారమైన భోజనం తీసుకుని సాయంత్రం వేళ మళ్ళా తలస్నానం ఆచరించి అమ్మవారి దేవాలయంలో ఈసారి ఒక నిమ్మకాయ పెట్టుకెళ్ళండి. ఉదయం మాలిచ్చారు, ఈసారి ఒక నిమ్మకాయ పెట్టుకెళ్ళి అది చేతిలో పెట్టుకుని లలితా సహస్రనామం 2 పర్యాయులు, దేవీ ఖడ్గమాల, ఎడం చేతిలో నిమ్మకాయ వస్తుంది, కుడి చేతితో అమ్మవారి కుంకుమార్చన చేసుకుని ఈ నిమ్మకాయని అమ్మవారి పాదాల దగ్గర పెట్టి ఒక 10 నిమిషాల నుంచి ఆ నిమ్మకాయ తెచ్చుకుని నీళ్లుగా స్వీకరించేయండి. ఇంకా భోజనము, పాలు ఏమి ఉండవు. ఆ నిమ్మకాయ నీళ్ళు మాత్రం తాగి ఆ రోజుకు ఉపక్రమించండి. నీకు అమ్మవారు ఖచ్చితంగా మరుసటి పౌర్ణమికి దారి అయితే ఖచ్చితంగా చూపిస్తుంది.
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూసే వారికి. గురుగారు మరి ఇవన్నీ ఓకే, బట్ ఇవన్నీ చేసినప్పటికీ కూడా ఇంకాస్త మంచి ఫలితాలు కావాలి అంటే కనుక ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా ఈ పౌర్ణమి రోజున?
పౌర్ణమి రోజు అమ్మవారి పాదాలు పట్టుకోవడం తప్ప ఇంకొక పరిహారం ఎక్కడా ఉండదండి. నేను చెప్పినటువంటి ఏ పరిహారం ఉన్నా సరే అమ్మవారి పాదధూళి నుంచి లభించినటువంటిదే పరిహారం. ఇంకా మంచి ఫలితాలు, ఇంకా మంచి ఫలితాలు అంటే కనుక మనము నిత్యములో 15 నిమిషములు భగవంతుడికి మన యొక్క పంచభూతాలకి మీరు కేటాయించగలిగితే 5 నిమిషాలు దేవతార్చన చేసి 10 నిమిషాలు బాల్కనీలో ఓపెన్ టెర్రస్ మీద, మన నెత్తి మీద ఆకాశం ఉండాలి, ఇంట్లో కూర్చోకూడదు, బయట గాలి వచ్చి వెళ్ళిపోతూ ఉండాలి. నేల మీద కాకుండా ఒక దర్భాసనం మీద కూర్చుని మంచి వస్త్రం కట్టుకుని చక్కగా విభూతి ధారణ చేసి కుంకుమ బొట్టు మధ్యలో పెట్టి చందనం భుజస్కంధములకు రాసుకుని 10 నిమిషములు మీరు నేచర్తో మమేకం అవ్వగలిగితే అమ్మవారి పరిపూర్తిగా నీ పక్కన కూర్చుని నీకు ఏ ఇబ్బంది లేకుండా చేస్తుంది.
చాలా చక్కగా చెప్పారు గురువు గారు. అయితే మనకి పౌర్ణమి కావచ్చు, అది శనివారంతో కలిసి రావడము, దాంతోపాటుగా అదే రోజు hanuman jayanthi ఉండడం, మూడు విశేషమైన రోజుతో కలిసి రావడంతో ఇక నుంచి ప్రతి ఒక్కరికి మీరు చెప్పిన ఈ రెమెడీ ఏదైతే ఉందో దీన్ని కూడా చేసుకోవడం వల్ల ప్రతి ఒక్కరికి వారి కష్టాలు తీరితే నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు కూడా ధన్యవాదాలు గురువు గారు.
పరమేశ్వరార్పణమస్తు.